రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన యాత్ర సినిమా కొనసాగింపుగా యాత్ర టూ తెరకెక్కించారు దర్శకుడు మహి వి రాఘవ. యాత్ర కథ వైఎస్ఆర్ పాదయాత్ర నేపథ్యంలో తెరకెక్కించగా, యాత్ర టూ వైఎస్ఆర్ ఓదార్పు యాత్ర కథాంశంగా నడిపించారు. సినిమాగా తీసే ప్రతి కథ అది జరిగిన కథ అయ్యి ఉండొచ్చు, కల్పిత కథ అయ్యి ఉండొచ్చు. కథ ఏదైనా దర్శకుడు ఎంచుకున్న కథను తెర మీద చూపించే విధానాన్ని బట్టి ప్రేక్షకులు తమ రెస్పాన్స్ అందిస్తారు. వైఎస్ఆర్ పాదయాత్రతో వచ్చిన యాత్రతో సక్సెస్ అందుకున్న మహి వి రాఘవ యాత్ర టూ కూడా సీరియస్ ఎఫర్ట్తో తీశారు. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఓదార్పు కథాంశంతో వచ్చిన యాత్ర టూలో కథ కథనాలతో పాటు ప్రేక్షకులకు డైలాగులు కూడా బాగా ఆకట్టుకుంటున్నాయి. సన్నివేశాలకు తగ్గట్టుగా మహి వి రాఘవ యాత్ర టూలో మంచి డైలాగ్స్ రాశారు. వాటిలో.